130 మాకు 8 గంటల పని కావాలా? పొద్దున 8 గంటలు, మధ్యాహ్నం 8 గంటలు, సాయంత్రంలో మళ్ళీ ఇంటికి వెళ్ళాలా? ఏం సాధించుకున్నారు? 8 గంటల పని దినం. ఉద్యోగులందరికీ 8 గంటలు చెప్తాం. ఇప్పుడు 29, బ్రిటిష్ వాళ్ళు 139 సంవత్సరాల కింద బ్రిటిష్ వాళ్ళ పరిపాలన సాగుతున్న రోజులలో మనకి 21 అవుతుందా? 15,000 కూడా అవుతలేదు. ఆ దాంట్లో అనేక కోతలు, వాతలు. సెలవులు ఉన్నాయా మీకు? ప్రసూతి సెలవులు ఉండాలా? మహిళలకు ప్రసూతి సెలవులు ఉండాలి. ప్రసూతి సెలవులు లేవు. మగవాళ్ళ ఏ పండుగలు పబ్బాలు ఉంటే కూడా సెలవులు లేవు. ఉద్యోగులు, కార్మికులు ప్రపంచంలో, ఈ యొక్క భారతదేశంలో ఏదైతే మన పని చేస్తున్నటువంటి, అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి అసంఘటిత కాంట్రాక్టు నౌకరండి, కడుపసలే నిండదండి. మన ఓట్లతో గెలిచిన రాజకీయ నాయకుడు ఏమన్నా డబ్బులు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అట్లాంటి వ్యవస్థ మెట్పల్లి పక్కపంటి 10 కిలోమీటర్.
మరి ఎవరిది వాళ్ళకే ఇవ్వాలి.
ప్రపంచ కార్మికులారా, ఉన్న పతాకమా, చేగొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవుల కేతనమా, ఇగో రెడ్ సల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వరుణం ఎరుపై. ఉండాలని, చట్టాలు అమలు కావాలని చెప్పి మనం గత 21 సార్లు ఈ యొక్క స్వతంత్రత వచ్చిన తర్వాత 21 సార్లు దేశవ్యాప్త సమ్మెలు చేపట్టినాం. 21 సార్లు దేశంలో ఉన్నటువంటి ఒక తాటి మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఇవాళ ఈ 50,000 జీతం ఉన్నవాడు నేను సమ్మె ఎందుకు చేస్తానంటాడు. ఆ సమ్మె ఎందుకు చేస్తానంటే ఆయన కూడా సమ్మె చేసే పరిస్థితికి వచ్చింది. 50,000 కాదు, 1,00,000 రూపాయల జీతం ఉన్న సమ్మె చేసుడే ఉద్యోగులు అంటే నేను అంతే, ఉద్యోగులు అన్నా నేను. ఉద్యోగులు అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగులు కూడా ఈ అసంఘటిత రంగాల్లో కూలి పని చేసే వాళ్ళం, మనకు భద్రత లేదు. వాళ్ళకు కూడా కొన్ని చట్టాలు అనుకూలంగా లేవు. వాళ్ళు కూడా 12 గంటలు పనిచేసే పరిస్థితి తీసుకొస్తుండ్రు చట్టాలు. నాలుగు కోడులు విభజిస్తుండ్రు. పార్లమెంట్లో అమలు చేయడానికి మనమంతా ఐక్యంగా ఉండి ఈ సమ్మెలు చేసుకుంటూ ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తే అమలు కాలేదు. లేకపోతే 8 గంటల పనిదినం అయ్యేది, 8 గంటలు కాకుండా 12 గంటలు అయ్యేది, 8 గంటలు తీసేసేది.
8 గంటలు తీసేస్తే 12 గంటలు చేస్తే మీరు బతారా? పొద్దున 6 గంటలు లేచిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు 6 గంటలు, మళ్ళీ రాత్రి సాయంత్రం 6 గంటల దాకా పని చేయాలా? ఒక గంట షిఫ్టే ఉంటుంది మీకు ఆ మధ్య లంచ్ టైం కోసం. అంటే ఇంత ఘోరంగా ఉంటుంది చూడు. షాపులు బంద్ లేవు. ఇప్పుడు ఇవాళ ఆనంద్ షాపింగ్ మాల్ కానీ ఇక్కడ కిషన్ మాల్ కానీ ఆయన ఒక్కరోజు కూడా బంద్ పెట్టాడు. ఆయన సెలవులు ఇస్తాడు. ఆయన వాళ్ళు లేబర్ కాదా? వాళ్ళకి 8 గంటలు పని దినాలని చట్టం ఉంది కదా, ఆయన పెట్టాడు. ఎందుకంటే మన ఐక్యత ఉండదు. మనం ఐక్యత ఉంటే నిన్ను తీసి పారేస్తాము. నిన్ను తీసి పారేస్తే నిన్ను ఎక్కించాలని లేబర్ డిపార్ట్మెంట్ ప్రకారం కేసు ఎత్తా అంటే అది చెల్లకుండా మరి చట్టాలు తీసుకొస్తారు. అంటే ఈ దేశంలో ఎన్ని దేశాలు ఉంటే అన్ని దేశాలలో ఈ రోజు మేడే పండుగ ఉంటుంది. ఒక దసరా, దీపావళి, సంక్రాంతి మన తెలంగాణకు ఉంటుంది, కానీ అది పెద్ద పండుగ అనుకుంటాం. అదే పెద్ద పండుగ కాదు, అసలు పండుగ మేడేనే. ఈ ప్రపంచ దేశాలలో ఉద్యోగులు, అమాలి పని, కూలి పని, రిక్షా దొక్కే డ్రైవర్స్ కానీ, ఓడరేవుల వాళ్ళు, విమానం నడిపే వాళ్ళు, ఈ దేశం మీద ఏదైతే ఉద్యోగస్తులు పనిచేస్తుందో వాళ్ళ కోసం పుట్టినటువంటి జెండా మేడే. ఈ మేడే ఏ విధంగా వచ్చిందంటే బొంబాయిలో పురుడు పోసుకున్నది. అమెరికా నగరం చికాగో నగరంలో మన ఏఐటీయూసీ ఆవిర్భవించి తర్వాత ఈ మేడేను ఎంతోమంది సమ్మె చేస్తే, అంటే 8 గంటలు ఆ రోజు 21 గంట, 14 గంట, 18 గంటలు ఇట్లా ఈ రకంగా స్టిప్పుల వారీగా 18 ట్రాక్టర్ నౌకరండి, కనికరమే లేదండి, కడుపు అసలే నిండదండి సార్, ఎటుగాని జీతమండి, నేనెట్ల బతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపు అసలే నిండదండి, సావకుంట లేవకుంటే సాగే బతుకు బండి, ఎటుగాని జీతమండి, మేమెట్ల బతుకుడండి, ఊరికి పోను తీరదు, సావుకు పోను తీరదు, పండుగ సెలవులుండవు, వీక్లీ హాఫులు ఉండవు, ఊరికి పోదాము సారు సెలవియ్యమని అడిగితే, ఊరికి పోతాము సారు సెలవియ్యమని అడిగితే, ఉంటే ఉండు లేకపోతే ఊడ్చిపొమ్మంటాడు. ఎటుగా.